ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. పండగ పర్వదినాన ఈ నియోజకవర్గంలో ఒక ముప్పై ఐదు డెబ్బై ఐదు కుటుంబాలకు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వారి సహాయ నిధి నుంచి అనారోగ్య రీత్యా వాళ్ళు ఆసుపత్రులు బిల్లులు చెల్లించినటువంటి సందర్భంగా వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డెబ్బై ఐదు మందికి గాను ముప్పై ఒక్క లక్షల ఎనభై మూడు వేల మూడు వందల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. వాటి చెక్కులు ఈ రోజున పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ కూడా ముఖ్యమంత్రి గారి తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఇప్పటిదాకా మూడు వందల యాభై మందికి ఈ పద్దెనిమిది నెలల కాలంలో మూడు కోట్ల తొంభై ఏడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ రకమైనటువంటి కుటుంబాలకు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. గతంలో ఎప్పుడు చరిత్రలో ఈ రకమైనటువంటి పరిస్థితులు లేదు. ఈ నియోజకవర్గంలో అయితే ప్రత్యేకంగా ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ప్రజలకు సహాయ సహకారాలు అందించినటువంటి పరిస్థితులు లేవు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు చెక్కులు తీసుకుంటున్నటువంటి వారి కుటుంబాలందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే పండగ పూట వారికి అంతో ఇంతో ఆర్థికంగా తోడ్పాటు అందించడము, వాళ్ళు ఊహించని రీతిలో పండగ పూట పిలిచి మరీ పండగ కానుకగా వారికి డబ్బులు అందజేయడం అనేది ఒక పరిపాలనా విధానంలో ప్రజల పట్ల ఉన్నటువంటి ప్రేమ కావచ్చు, వాళ్ళ జీవితంలో ఒక సంతోషాన్ని చూడాలా, వాళ్ళ జీవితంలో ఒక నమ్మకాన్ని ఇవ్వాలనే ఆలోచన కావచ్చు, ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానానికి దర్పణం పడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున పండగ పూట నేను విమర్శలు చేయదలుచుకోవాలి, రాజకీయ విమర్శలు. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా పరిపాలించినటువంటి